ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ పుష్ప 2. పుష్పకి సీక్వెల్గా సిద్ధంగా అవుతున్న ఈ సినిమాపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొన్న విషయం తెలిసిందే. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక ముఖ్యంగా నార్త్ ఇండియాలో అయితే పుష్ప 2కు ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి బజ్ ఉన్న ఐకాన్ స్టార్ అన్ని సినిమా తరహాల్లోనే దీనిపై కూడా మంచి హైప్ అయితే ఉంది. పుష్ప 1 ప్రపంచవ్యాప్తంగా 300 కోట్ల రూపాయలు పైగా అయితే వసూలు చేసింది. అలాగే హిందీలో కూడా 100 కోట్ల రూపాయల పైగా అయితే షేర్ రాబట్టింది. ఇదిలా ఉంటే పుష్ప 2 సినిమాపై ఏకంగా 300 కోట్ల వరకు మైత్రి మూవీస్ వారు బడ్జెట్ పెడుతున్నారు. నాన్ థియేటికల్ రైట్స్ కాకుండా ఈ సినిమాపై 200 కోట్ల బిజినెస్ నిర్మాతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సినిమాకి ఉన్న బజ్ కారణంగా ఆ స్థాయిలో ఖచ్చితంగా బిజినెస్ అవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే రియాలిటీలో పరిస్థితి వేరుగా ఉంది. డిస్ట్రిబ్యూటర్స్ ఈ మధ్యకాలంలో సినిమాలు మార్కెట్ లెక్కలు చూసుకొని కొంటున్నారు. పెద్ద సినిమాలకి ప్రేక్షక ఆదరణ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు సినిమా థియేటర్స్లో సాలిడ్ కలెక్షన్స్తో నడుస్తున్నాయి, ఆడియన్స్ ఎలాంటి సినిమాలు ఎక్కువగా థియేటర్స్లో చూడటానికి ఇష్టపడుతున్నారు వంటి విషయాలు పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఈ లెక్కలన్నీ చూసుకున్న తర్వాత 160 కోట్ల వరకు పుష్ప 2 బిజినెస్ పై జరిగే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా అయితే వేస్తున్నారు. సంక్రాంతి సీజన్ తప్ప ఇంకెప్పుడు వచ్చిన సినిమాలు ఎక్కువ రోజులు ప్రేక్షకులను థియేటర్స్కి వచ్చేలా చేయలేకపోతున్నాయి. ఒక రాజమౌళి సినిమాలకి తప్ప వేరే ఏ మూవీస్కి ఒక్క తెలుగులో తప్ప సౌత్లో ఇతర భాషల్లో పెద్దగా ఆదరణ ఉండడం లేదు. నార్త్ ఇండియాలో సైతం లెక్కలు మారిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో 60 కోట్ల బిజినెస్ కూడా ఎక్కువే అని సలార్ మూవీ ప్రూవ్ చేస్తుంది. ఈ సినిమాకి ఏపీలో ఇంకా బ్రేక్ ఈవెన్ రాలేదు. 70 కోట్లకు పైగా బిజినెస్ జరిగితే ఇప్పటి వరకు 50 కోట్ల షేర్ని అయితే రాబట్టింది. సలార్ లాంటి సినిమాకే ఏపీలో బ్రేక్ ఇన్ ఈవెన్ ఇంకా రాలేదంటే అంతకు తక్కువ ఫ్యాన్ బేస్ బజ్ ఉన్న ఈ సినిమాకి 60 కోట్ల షేర్ కూడా ఏపీలో కలెక్ట్ చేయడం కష్టమని భావిస్తున్నారు. కానీ మైత్రి మూవీ మేకర్స్ మాత్రం 100 కోట్ల వరకు డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇది సాధ్యమయ్యేది కాదని ట్రేడ్ పండితులు అంచనా అయితే వేస్తున్నారు. అలాగే నైజాంలో కూడా 70 కోట్ల నుంచి 75 కోట్ల వరకు బిజినెస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ స్థాయిలో జరిగే అవకాశం ఉందా లేదా అనేది సందేహం. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.